హాయ్ అండి. మెంతికూరతో ఎప్పుడు పప్పే కాకుండా చక్కగా పచ్చడి చేసుకుంటే మనం ఎక్కువ మెంతికూర కూడా తినొచ్చు, ఆరోగ్యానికి మంచిది కదా. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కాగిన తర్వాత మనం కొన్ని ఎండుమిర్చి, పచ్చిమిర్చి అంటే మీ టేస్ట్ తగినంతగా ఆ మెంతికూరకి టమాటో తగినట్టు వేసుకోండి. రెండు మూడు టమాటోలు చిన్న ముక్కలుగా కోసి ఇలా వేసుకోవాలండి. రెండు నిమిషాలు వేగిన తర్వాత ఈ కడిగి కట్ చేసిన మెంతికూర వేసుకోవాలి. బాగా ముదురు కాడలు ఉంటే తీసివేయాలండి. ఇవి లేతగానే ఉన్నాయి కాబట్టి కట్ చేసి వేసేసాను. చూసారు కదా, ఇది పెద్ద మెంతికూర అండి. అంటే మేము చిన్న మెంతికూర పెరిగిన తర్వాత అలా పెద్దదవుతుందనమాట. ఇవి కొంచెం పసుపు, దీనికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో నీరు వస్తుంది కదా, ఒకసారి కలపాలి. ఇలా నీరు ఎగిరిపోయి టమాటో మొత్తం కూడా ఉడికిపోయే వరకు కూడా ఉడికించుకోవాలి. ఒక ఏడెనిమిది నిమిషాలు పడుతుంది. అంటే టమాటాలు లేట్ అవుతాయండి. చూసారు కదా, ఇట్లా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ లోపల మనం ఒక తాలింపు గరిటె కానీ ఒక ప్యాన్ తీసుకుని ఒక టేబుల్ స్పూను శనగపప్పు, పచ్చిశనగపప్పు అండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసి కొంచెం వేగాక అప్పుడు ధనియాలు వేయాలి. తర్వాత ధనియాలు కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ నువ్వులు వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ కానీ హాఫ్ టేబుల్ స్పూన్ మీ ఇష్టం. అలా వేసుకుని ఆ వేడికి అది మగ్గిపోతాయి, అంటే చిటపటమని వేగుతాయి. ఇవి చల్లారిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుని అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి ఇవి. దీనిలో కొంచెం ఉప్పు దీనికి తగినంత కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ లోపల మనకి టమాటో మెంతికూర వేగినవి ఉన్నాయి కదా, అవి చల్లారిపోతాయి. దాన్ని కూడా వేసుకుని చక్కగా గ్రైండ్ చేసుకుని చూసారు కదా, చింతపండు కూడా వేసుకోవాలండి తప్పకుండా. అయితే కొంచెం చింతపండు వేసాను, ఇంకెక్కువ పడుతుంది. నేను చివరిలో నిమ్మరసం పిండుతానండి. దీనిలో తాలింపు వేసిన తర్వాత చక్కగా కలిపేసి కొంచెం నిమ్మరసం పిండుకుంటే, ఇది నిమ్మరసం సి విటమిన్ కదండి, ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మెంతికూర చేదనేది అస్సలు తెలియదండి. దీన్ని వేడన్నంలో నెయ్యి కలుపుకొని తింటే ఎంత బాగుంటుందో. నచ్చితే ఒక లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదా.